మూడు రోజుల పాటు అయినవిల్లి శ్రీ విఘ్నేశ్వర స్వామికి లక్ష కలముల పూజ. అంబేద్కర్ కోనసీమ జిల్లా సెంటర్ పి గన్నవరం అయినవిల్లి గ్రామంలో స్వయంభుగా వేంచేసియున్న శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆలయంలో ఘనంగా ప్రారంభమైన లక్ష కలముల పూజ. మాఘమాసం సందర్భంగా సరస్వతి కల్ప సప్తనది జలాభిషేకం, లక్ష కలముల పూజ కార్యక్రమం మూడు రోజుల పాటు నిర్వహిస్తారు. దీనిలో భాగంగా నిన్న సోమవారం సప్తనది జలాలతో అభిషేకం నిర్వహించారు. వసంత పంచమి మంగళవారం నాడు స్వామివారి లక్ష కలముల పూజ మరియు చిన్న పిల్లలకు అక్షరాభ్యాసములు మూడో రోజున బుధవారం నాడు సూర్య నమస్కారములతో ప్రారంభమై పూర్ణాహుతితో పూజ కార్యక్రమాలు ముగిస్తాయి. ఈ నెల ఏడు, ఎనిమిది తారీఖులలో స్వామివారికి అభిషేకించే లక్ష కలములను విద్యార్థిని విద్యార్థులకు వితరణ చేస్తారు. ఈ అభిషేకించిన కలములతో పరీక్షలు రాస్తే విజయం చేకూరుతుందని విద్యార్థుల నమ్మకం. ప్రసిద్ధిగాంచిన ఆది గణపతి స్వయంభు అయినవిల్లి శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆలయం కావడంతో ఇతర జిల్లాలతో పాటుగా ఇతర రాష్ట్రాల నుండి కూడా పూజ చేసిన పెన్నులు తీసుకునేందుకు తరలిరానున్న భక్తులు. లక్ష కలముల మహోత్సవం ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిన ఆలయ కార్యనిర్వహణ సిబ్బంది. భక్తుల విరాళాలతో సమకూర్చిన లక్ష యాభై వేల కలములను భక్తులకు, విద్యార్థులకు ప్రసాదంగా వితరణ చేయనున్నారు. గత కొన్నేళ్లుగా ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహిస్తున్న పెన్నుల పూజ వితరణ కార్యక్రమం.
శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. వినాయకుడి మీద వేసేయండి, స్వామి మీద వేసేయండి. ఇప్పుడు దీపారాధన వెలిగించండి. కండువా అది పక్కన పెట్టుకోండి మాస్టర్, కండువా పక్కన పెట్టుకోండి. భుజం మీద వేసుకున్న కండువా ఎడం పక్కన ఉండాలి, కుడి పక్కన కాదండి.
మమ కుమారస్య కుమారిణి అక్షర స్వీకార మహోత్సవ ఆఖ్యే కర్మణి శ్రీ మహాగణాధిపతి శ్రీ మహాసరస్వతి దేవతా పూజాం కరిష్యే.